అవతార్ మెహర్ బాబా కీ జై. మనం గత కొన్ని రోజులుగా బాబా ఇచ్చిన డిస్కోర్సెస్ ప్రవచనాల్లో ఒక అంశమైన 12 ways of realizing me, అంటే నన్ను తెలుసుకొనుటకు 12 మార్గాలు. ఈ విషయాన్ని మనము తెలుసుకుంటూ ఉన్నాము. ఇందులో బాబా భగవంతుణ్ణి తెలుసుకోవాలి అంటే తపన కావాలి, మానసిక నిశ్చలత కావాలి, అలాగే అణకువ కావాలి, నమ్మకం కావాలి, విశ్వాసం ఉండాలి, అలాగే మనసుని నిశ్చలం చేసుకోవాలి, అంటే ప్రేమ ద్వారా మనల్ని మనం నిగ్రహించుకోవాలి. ఈ విషయాలన్నీ కూడా మనము గత వారంలో చర్చించుకున్నాము. ఈరోజు 8వదైన సెల్ఫ్లెస్ సర్వీస్, నిస్వార్థ సేవ. బాబా నిస్వార్థ సేవ గురించి ఏం చెప్పారో ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకందరికీ తెలుసు, సేవ అనేది అంటే సహాయం చెయ్యడం అనేది మనం అందరము చేస్తూ ఉంటాం. ఏదో ఒక సందర్భంలో ఎదుటి వాళ్ళకి అంటే వాళ్ళకి అవసరమైనటువంటి విషయాన్ని మనం అందిస్తూ ఉంటాం. ఏదైనా సహాయమే అవుతుంది. మనము నిత్యము అందరికీ అనేక సహాయాలు చేస్తూ ఉంటాం. మరైతే ఈ సేవ ఎలా చెయ్యాలి, ఏం చేస్తే భగవంతుణ్ణి చేరతాం, ఈ విషయాన్ని ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబా అంటారు, ఈ ప్రపంచంలో నిస్వార్థ సేవ చేసేవాళ్ళు చాలామందే ఉన్నారు, ఎందరో ఉన్నారు. ముఖ్యంగా బాబా దీనికి ఉదాహరణగా ఉదయం లేవగానే మనకు కనిపించేటటువంటి సూర్యుడు, ఆయన ఉదయం నుండి సాయంత్రం అస్తమించే వరకు ఈ భూప్రపంచంలో అంటే సగభాగం అన్ని వస్తువుల మీద సమానంగా తన కాంతిని ప్రసరింపజేస్తాడు. ఆ సమయంలో వీళ్ళు పాపులు, వీళ్ళు పుణ్యాత్ములు, అలాగే వాళ్ళు సాధువులు, వీళ్ళు బీదవాళ్ళు, వాళ్ళు గొప్పవాళ్ళు అనే తారతమ్యం ఉండదు. సకల మానవాళిపై సమానంగా తన వెలుగుని ప్రసరింపజేస్తాడు. అలాగే ఈ సకల చరాచర సృష్టి అంతా కూడా ఈ సూర్యుని వేడిమి వల్ల ఉపయోగాలు, ప్రయోజనాలు పొందుతూ ముందుకు సాగుతూ ఉంటుంది. సృష్టి సాగాలి అంటే ప్రతిదానికి సూర్యరశ్మి కావాలి. ఈ ప్రపంచంలో ఉండే చిన్న చిన్న మొక్కలు కానివ్వండి, పెంట కుప్పల మీద, అలాగే వృక్షాలు, జంతువులు అన్నీ సకల చరాచర ప్రాణిపై ఈ సూర్యుడు తన కాంతిని ప్రసరింపజేస్తాడు. ఎటువంటి తేడా ఉండదు. ఆ విధంగా ఎదుటివారి నుండి ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా నిస్వార్థ సేవా తత్పరతతో సేవించినప్పుడు నన్ను పొందగలవు అని బాబా చెప్పారు. అయితే బాబా నిస్వార్థ సేవ గురించి ఎన్నో ప్రవచనాలు ఇచ్చారు, ఎన్నో సందేశాలు ఇచ్చారు. ఎంతోమంది బాబాను దర్శించిన వాళ్ళు మేము ఇలాంటి సేవ చేస్తున్నాము, ఈ పరిస్థితుల్లో ఇలాంటి సేవ చేస్తున్నాము అంటూ తమ గురించి చెప్పుకునేవారు. బాబా అందరికీ ఒకటే మాట చెప్పారు, నిస్వార్థ సేవ అనేది చాలా కష్టం. ఎవరు చెయ్యగలరు? సేవా తత్పరత సంపూర్ణంగా ఎవరికి ఉంటుంది అంటే దైవీ మానవుడికి మాత్రమే. 1931వ సంవత్సరంలో బాబా కరాచీలో ఉన్నారు. కరాచీ మేయర్ అయినటువంటి జంషెడ్ మెహతా బాబాని కలుస్తాడు. అతడు చేసినటువంటి సేవల గురించి, చేస్తున్నటువంటి సేవల గురించి బాబాకు తెలిసింది. అతడు మేయర్ అంతేకాకుండా తనకున్నటువంటి ధనాన్ని వెచ్చించి అనేక సేవల్ని చేసినటువంటి విషయం బాబాకి తెలిసింది. అతని సేవల గురించి తెలిసి బాబా బీదలకు, దీనులకు అతడు చేసినటువంటి సేవల్ని మెచ్చుకున్నారు. అతనితో బాబా అంటారు, నిజంగా దీనస్థితిలో ఉన్న వారికి నిస్వార్థంగా చేస్తున్నటువంటి నీ సేవలకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఇతరులకు సేవ చేయడంలో నువ్వెంతో శ్రమ తీసుకుంటున్నావు నాకు తెలుసు. నీలా నిజాయితీగా నిస్వార్థంగా చేసేవాళ్ళు ఈ ప్రపంచంలో చాలా కొద్ది మందే ఉంటారు అన్నారు. అంతేకాకుండా నువ్వు ఇంత చేస్తున్నా, నిస్వార్థంగా నిజాయితీగా ఇంత సేవలు చేస్తున్నా భగవంతుని అనుభవానికి, అంటే భగవద్ అనుభవం పొందడానికి చాలా దూరంలోనే ఉన్నావు అని చెప్పారు.
అంటే మనలో చేస్తున్నామనే భావన, అంటే అహం ఎంతో అంతో ఉంటుంది. ఎంత పైకి చెప్పకపోయినా మనము చేశాము, చేస్తున్నాము అనే భావన మనలో తప్పకుండా ఉంటుంది. అది ఎప్పుడు నశిస్తుంది? భగవద్ అనుభవానికి ముందు మాత్రమే అది నశిస్తుంది. అప్పటి వరకు మనకి ఆ అహము అనేది ఇసుమంతైనా ఉండకుండా ఉండదు. ఎంత గొప్ప నిజాయితీ గల సేవకులైనా, అంటే మానవాళి కొరకు ఎంతో మంది సేవలు చేశారు. వాళ్ళల్లో నేను చేశాను, చేస్తున్నాను అనే భావన ఎంతో కొంతైనా ఉంటుంది. బాబా ఈ విషయమై మరిన్ని విషయాలు చెప్తున్నారు. నిస్వార్థ సేవ, ప్రేమ. అంటే నిస్వార్థ సేవ ఎలా చేస్తాము, ఎందుకు చేస్తాము? ఎవరికైనా సహాయము అంటే ప్రేమ కారణంగానే చేస్తాం. వాళ్ళు మనకి తెలియనవసరం లేదు. మనలో సహజ సిద్ధంగా ఉన్న ప్రేమే ఆ గుణాన్ని బయటికి తెస్తుంది. ఎదుటి వాళ్ళు మనకు తెలియకపోయినా సహాయం చేసేలా చేస్తుంది. అంటే ఈ ప్రేమ, సేవ ఈ రెండు జంటగా ఉంటాయి. ఇవి రెండు కూడా సాధకుని లక్షణాల్లో ఒకటి. భగవద్ అన్వేషకుల యొక్క లక్షణాలలో ఇవి రెండు ఉంటాయి. నిజంగా ప్రేమించగలిగిన వారు మాత్రమే సేవించగలరు. బాబా అంటారు, నీ ప్రియతముడైన దైవీ మానవుణ్ణి సేవించు. ఇతరులకు సేవ చేయడం ద్వారా నీలోని పరమాత్మను ఇతరులలో నువ్వు చూడగలవు. అలాగే నీ దగ్గర నుండి సేవలు ఎవరు ఆశిస్తారు అంటే సద్గురువు. సద్గురువు నిన్ను ఆధ్యాత్మికంగా ముందుకు నడిపించగలవాడు. కాబట్టి నీ సేవను ఆయన ఆశిస్తాడు. అంటే ఇది చెయ్యి, అది చెయ్యి అని చెప్తాడు. దానికి ఎంత మాత్రమూ ఆలోచించకుండా ఆయన సేవ చెయ్యడమే నీ కర్తవ్యము అంటున్నారు. అయినా సేవ అనేది స్పాంటేనియస్గా ఉండాలి. ఆయన ఇలా అడుగుతాడు, ఇది చెయ్యాలి అనే విషయం ఉండకూడదు. సద్గురువు దగ్గర ఉండేటటువంటి శిష్యులు అప్రయత్నంగానే ఆయన చెయ్యమనగానే ఆయన సేవలో ఉండాలి. అంటే ఆయనకు సేవించడము అంటే ఆయన చెప్పింది విధేయతతో ఆచరించడం.
అంతేకాకుండా ఆ సేవ అనేది ఇష్టపూర్వకంగా చెయ్యాలి అంటారు బాబా. హృదయపూర్వకంగా ఏ బహుమతి, ఎదుటి వాళ్ళ నుండి ఏ మెచ్చుకోలు ఆశించకుండా చేసేదే నిజమైన సేవ. నిజానికి గురువుకి సేవ చేయడంలో, అంటే గురువుకు సేవ చేస్తే ప్రపంచానికి అంతటికీ సేవ చేసినట్లే. కాబట్టి గురువుకి సేవ చేయడంలో శరీరం, మనస్సు, ఆత్మ అన్నీ అగ్ని పరీక్షకు ఎదురవుతుంది. అగ్ని పరీక్షను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే మనకి అంతకు ముందు చదువుకున్నాం, హఫీజ్ తన గురువుకు 40 సంవత్సరాలు సేవ చేశాడని. ఎంతో నిర్దయగా ఉంటాడు. ఆ శిష్యునికి అర్హత అంటే శిష్యుడు అర్హత సంపాదించే వరకు గురువు అతన్ని పరీక్షలకు గురి చేస్తూనే ఉంటాడు. మనకి బాబా దగ్గర ఉండే మండలి వారి గురించి మనకు తెలుసు. వాళ్ళు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నారో మనము ఎన్నో సందర్భాలలో చదువుకున్నాం. శరీరాన్ని బాధలకు గురి చేస్తూ ఉంటాడు గురువు. అలాగే మనస్సు కూడా హింసకు గురవుతుంది. ఆ మానసిక హింస భరించలేక గురువును వదిలేసినటువంటి శిష్యులు కూడా ఉన్నారు. కానీ ఆత్మ మాత్రం నిజమైన సంతృప్తితో ఆనందాన్ని అనుభూతి పొందగలుగుతూ ఉంటుందిట గురువు దగ్గర ఉండేటటువంటి శిష్యులి సేవలో. నిస్వార్థ సేవ విషయంలో రెండు విషయాలు గుర్తుంచుకోవాలి అని బాబా చెప్తున్నారు. కానీ అవి చాలా కష్టమైనవి. ఏమిటి అంటే ఇతరులకు సహాయం చెయ్యడము, సేవ చెయ్యడము, ఇవి ఒక క్షణం కూడా ఆ సేవ చెయ్యడంలో, సహాయం చెయ్యడంలో ఒక్క క్షణం కూడా నేను చేస్తున్నాను అనే భావం ఇసుమంతైనా ఉండకూడదు అంటారు. అంటే ఎలా సాధ్యమవుతుంది? మనల్ని మనం మరిచిపోతే తప్ప సాధ్యం కాదు. ఆ సేవలో నిన్ను నువ్వు పోగొట్టుకోవాలి. 100% నిన్ను నువ్వు మరచిపోవాలి. అందుకే గురువులు మానవాళికి అవసరమైన భౌతిక అవసరాల గురించి పట్టించుకోరు. సద్గురువులు ఈ భూమిపై ఎన్నో రకాలైనటువంటి సేవలు చెయ్యొచ్చు. వాళ్ళకి ఎలా ఇష్టమైతే వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి చేయగలరు. కానీ వాళ్ళు ఈ ప్రాపంచికమైనటువంటి అవసరాలని గురించి పట్టించుకోరు. వారికి జీవిత పరమార్థం ఏమిటో, భగవంతుణ్ణి గురించి ఎలా నిజాయితీగా ఉండాలో వాళ్ళు చెబుతూ ఉంటారు.
అయితే మనకి ఒక సందేహం రావచ్చు. అలాగే బాబా దగ్గర ఉండేటటువంటి పాశ్చాత్య మహిళలకు కూడా ఈ సందేహం వచ్చింది. ఏమని అంటే, బాబా అయితే మనం ఎవరికీ సహాయం చెయ్యకూడదా అని అడుగుతారు. బాబా అంటారు, దీనులకు నిరుపేదలకు సహాయం చెయ్యాలి అనిపిస్తే తప్పకుండా చెయ్యండి, అది మంచిదే. కానీ ఆ సేవను ఎలా చెయ్యాలో తెలుసుకుని చెయ్యండి. ఎంత నిస్వార్థంగా చెయ్యాలో తెలుసుకుని చేయకపోతే అవి ఆ కర్మ బంధాలు నిన్ను బంధిస్తాయి అంటారు. అంటే భగవద్గీతలో కూడా ఇదే చెప్తాడు కృష్ణుడు. కర్మ చెయ్యకపోతే ఎంతటి ఫలితం కలుగుతుందో, కర్మ చేసిన నిస్వార్థంగా చెయ్యగలిగితే అంతటి ఫలితాన్ని పొందుతావు. అంటే భగవద్ అనుభవం తప్పకుండా వస్తుంది అంటాడు కృష్ణుడు కూడా. అంటే కర్మను సన్యసించడము, కర్మను ఆచరించడం కూడా మంచివే అంటాడు కృష్ణుడు. అంటే రాగద్వేషాలు అవి వాళ్ళు మనవాళ్ళు అనేటటువంటి రాగద్వేషాలకు లోనవ్వకుండా తాము చేస్తున్నటువంటి పనులకు ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా అది మనకు దొరికినటువంటి అవకాశంగా భావించి సేవ చెయ్యడం అనేది నిజానికి మనల్ని ఆ బంధాలలో బంధించినటువంటి నిజమైన కర్మ. అందువలన భౌతిక బంధాల నుండి కూడా వాళ్ళు విముక్తులవుతారు. అలాగే ఎదుటి వాళ్లకు సహాయం చేసేటప్పుడు మనకి తెలుసు, మన పెద్దవాళ్ళందరూ కూడా కృష్ణార్పణం అని చేసేవారు. అలాగే భగవదర్పణంగా ఏ కర్మ చేసినా అది మనలను అంటదు అంటారు బాబా. అయితే మరి మనం నిస్వార్థ సేవ అంటే బాబా చెప్పినంత సులభంగా, అంటే బాబాయే చెప్పారు, చాలా కష్టము ఇది, నిన్ను నువ్వు మరిచిపోవడం ఎంత కష్టము మన ఇతరులకు సేవ చేసేటప్పుడు, అది చాలా కష్టం. అయితే అది బాబా ఇది మాకు కష్టము అని అన్నట్లయితే బాబా దానికి ఒక మార్గం చెప్పారు. నన్ను సతతం గుర్తుంచుకో, ఇది కూడా చెయ్యలేకపోతే నీ తుది శ్వాస విడిచేటప్పుడైనా నన్ను స్మరించండి అంటూ బాబా పాశ్చాత్య దేశాలలో అసలైన అంటే నిస్వార్థ సేవకులు ఇద్దరున్నారు అంటూ చెప్తున్నారు. అందులో ఒకళ్ళు డాక్టర్. అతడు కుష్ఠరోగుల ఆశ్రమంలో పనిచేస్తాడట. తన పనిలో అతడు ఎంతగా నిమగ్నమవుతాడు అంటే ఒక్క క్షణం కూడా తనను గురించి ఆలోచించే సమయం ఉండకుండా వాళ్ళ సేవల్లో నిమగ్నమవుతాడట. అతడికి మెహర్ బాబా ఎవరో తెలీదు. బాబా అంటారు, అలాంటి వారు అంటే నేనెవరో తెలియకపోయినా మరణించినప్పుడు నన్ను చేరుకుంటారు. అంటే అటువంటి నిస్వార్థ సేవకు అటువంటి ఫలితం జరుగుతుంది, దొరుకుతుంది. ఒకరోజు బాబా అంటే సాధారణంగా బాబా కొన్ని సమయాల్లో వార్తాపత్రికలను చదివించుకునేవారు. అలా ఒకరోజు ఎరిచ్ న్యూస్ పేపర్ చదువుతుండగా అక్కడే కూర్చుని బాబాకు పాదాలు ఒత్తుతున్న భావూజీ కూడా ఆ వార్తలను వింటాడు. ఆ వార్తల్లో ముఖ్యమైనది ఏమిటి అంటే ఉత్తర భారతదేశంలో వచ్చిన కరువు కాటకాల గురించి ప్రముఖంగా ఆ వార్తల్లో ప్రకటిస్తూ ఉంటారు. ఆ వార్తలు విని భావూజీ చాలా బాధపడతాడు. అయ్యో, కరువు కాటకాలతో అల్లాడిపోతున్నారే జనాలు అంటూ అతడు ఆలోచనల్లో నిమగ్నమై ఉంటాడు. మరో రోజు కూడా ఆ వార్తాపత్రికను తెచ్చి చదవడం జరుగుతుంది. అందులో ఒక పారిశ్రామికవేత్త ఆ కరువు ప్రాంతాలకు వెళ్ళి వంటలు వండించి పెడుతున్నాడు అనే వార్త ఎరిచి చదువుతాడు. బాబా కూడా వింటారు. అక్కడే ఉన్న భావు కూడా వినడం జరుగుతుంది. ఇతరులకు సేవ చేస్తున్న అతడే నిజమైన నిస్వార్థ సేవకుడు అని భావుజీ మనసులో అనుకుంటాడు. బాబా సేవ చేస్తున్న భావు మనసులో మళ్ళీ అతని ఆలోచనలే, అంటే అతనికి డబ్బు ఉండడము, దాన్ని సద్వినియోగం చేస్తున్నటువంటి ఆ పారిశ్రామికవేత్త గురించి ఆలోచిస్తూ బాబా సేవలో ఉంటాడు భావుజీ. బాబాకి తెలుసు ఎవరి ఆలోచనలు ఎలా ఉంటాయో. వెంటనే భావుని అడుగుతారు బాబా, ఏం ఆలోచిస్తున్నావు అని. మామూలుగా చెప్పినట్లే ఏం లేదు బాబా అని తప్పించుకుంటాడు. కానీ బాబా ఊరుకోరు కదా, నిజం చెప్పు అంటారు. భావు, ఇది బాబా నేను అనుకుంటున్నది, ఈరోజు వార్తాపత్రికల్లో ఆ పారిశ్రామికవేత్త చేసినటువంటి సేవ నిజమైన సేవగా నాకు అనిపించింది అని చెప్తాడు. అప్పుడు బాబా అంటారు, అతడు ఏమీ నిస్వార్థంగా చేయడం లేదు, అత్యంత స్వార్థంతోనే ఆ పని చేస్తున్నాడు. అతడు మంచే చేస్తున్నాడు, అయినా కూడా అతనిలో స్వార్థం అనేది పూర్తిగా ఉంది అంటారు. బాబా మాటలు విని భావూజీ షాక్ తింటాడు. ఏమిటిది, అంత సేవ చేస్తున్న అతన్ని బాబా మెచ్చుకోకపోగా అతడిలో స్వార్థం ఉంది అంటారేమిటి అని ఆశ్చర్యపోయాడు. బాబా అంటారు, అతడు సేవ స్వార్థ ప్రయోజనం కొరకే చేస్తూ ఉన్నాడు. కీర్తి ప్రతిష్టలు వస్తాయి, అలాగే పేపర్లో అతని ఫోటో అలాగే పేరు పడతాయి. పబ్లిసిటీ కోసం చేస్తున్నాడు. ప్రజలందరూ కూడా తను దయగలవాడని, దానకర్ణుడనని పొగడాలని, అలాగే గవర్నమెంట్ కూడా తన డబ్బుతో ఎన్నో దానాలు చేస్తున్నట్లుగా గుర్తించాలని, అలాగే ట్యాక్స్ ఎగ్జంప్షన్ కూడా లభిస్తుందని భావిస్తూ అతడు ఆ పని చేస్తున్నాడు. కానీ నువ్వు ఇక్కడ భావూజీని ఉద్దేశిస్తూ బాబా చెప్తున్నారు, కానీ నువ్వు ఇక్కడ నన్ను ప్రేమతో సేవిస్తున్నావు, దాని వెనుక ఎలాంటి ఉద్దేశము లేదు. నీకేదో నేను ఒక కిరీటం ఇస్తానను లేదా మెచ్చుకుని మేకతోలు కప్పుతానను నువ్వు ఆశించటం లేదు. మొత్తం విశ్వమంతా కూడా నాలో ఉంది. ఆ పారిశ్రామికవేత్త నిజంగా నిస్వార్థంగా చేసినా మొత్తం విశ్వానికి అంతటికీ సేవ చేయలేడు. అందువలన నీ సేవకు అతని సేవకు హస్తిమశకాంతం తేడా ఉంది. నువ్వు నా ద్వారా విశ్వాన్నంతటికీ సేవ చేస్తున్నట్లే. కాబట్టి నా సేవ సామాన్యమైనది కాదు అంటూ ఆ రోజు భావూజీకి చెప్పారు. బాబా 1955లో తన ప్రేమికులతో సహవాసాన్ని ఏర్పాటు చేశారు. ఆయన సహవాసంలో ఉంటూ కూడా కొంతమంది మేము ఉపవాసం ఉంటాము అన్నారట. అప్పుడు పెండు, పాద్రి మొదలైన వాళ్ళు ఉపవాసానికి కావలసిన సరంజామా, పళ్ళు, పాలు అన్నీ సిద్ధం చేస్తున్నారు. దాన్ని చూసి బాబా అంటారు, నా సన్నిధిలో ఉన్నారు, నేను దివ్య సనాతనుణ్ణు, నా సాహచర్యాన్ని ఆస్వాదించండి. మీ మనసును ఉపవాసం ఉంచాలి కానీ మీ శరీరాన్ని కాదు. అందరిలోనూ నేను ఉన్నాను. నాకు ఎలా సేవ చెయ్యాలి అంటే అక్కడ వామన్ సబ్నిస్ అని బాబా ప్రేమికుడున్నాడు. అతన్ని సూచిస్తూ బాబా అంటారు, అతనికి పిల్లలు ఉన్నారు, అతనికి చాలా ధనం ఉంది అనుకుందాం.
అతడు తన పిల్లల్ని ఎంతో ప్రేమగా వాళ్ళకి కావలసినవన్నీ ఇస్తూ, ధనాన్ని వెచ్చిస్తూ వాళ్ళని ప్రేమిస్తాడు. అలాగే వీధిలో పిల్లలు ఎంతోమంది తిండి బట్ట లేని వాళ్ళు ఉంటారు. అతడు వాళ్ళని కూడా తన పిల్లల్లా చూసుకున్నట్లయితే అతడు నిజంగా నిస్వార్థ సేవ చేస్తున్నట్లుగా చెప్పవచ్చు. అంటే ఈ నిస్వార్థ సేవ కారణంగా అనేక మంచి గుణాలు అలవడతాయి. ఏమిటి? మనలో లోపాలుంటాయి, బలహీనతలుంటాయి. వీటిని అన్నిటినీ అధిగమించాలి అంటే నిస్వార్థ సేవ మించిన సాధనం లేదు అంటారు బాబా. అలాగే భగవంతుడు దైవీ మానవ రూపంలో వచ్చినప్పుడు, అంటే మనము మన ప్రియతముడైనటువంటి మెహర్ బాబా అవతరించి అవతారమూర్తిగా మనము విశ్వసిస్తున్నాము, ఆయనను సేవిస్తున్నాము, అలాగే ప్రేమిస్తున్నాము. ఆయనకు సంపూర్ణ సమర్పణ కావడమే నిజానికి మనము చేసేటటువంటి సేవ. అది ఎలాంటి వాళ్ళకి సాధ్యమవుతుంది? ఎంతో పురోగమించిన ఆత్మలకు మాత్రమే సాధ్యం. మరి మనందరికీ అది సాధ్యం కాదు. ఆయనను చేరుకోగల రాజమార్గాలు ఏమిటి అంటే ఈ నిస్వార్థ సేవ ఒకటి అని చెప్తున్నారు. మనము చేసే సేవలో అంటే ఇతరులకు సహాయం చేస్తూ ఉంటాము, ఇతరులకు ఎన్నో అవసరాల్ని తీర్చడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. మానవాళికి సేవ చేయడం ద్వారా, అంటే మానవ సేవే మాధవ సేవ అంటారు. అలా మానవాళికి సేవ చేయడం ద్వారా ఇతరుల కొరకు ఎక్కువగా జీవించాలి, ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచించాలి, ఇతరుల సేవ చేయడంలో మనల్ని మనం నిమగ్నం చేసుకోవాలి. అలా మన కొరకు మరింత తక్కువగా జీవించే అవకాశం లభిస్తుంది. అంటే ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచించడము, ఇతరుల గురించి ఇతరుల సేవలో మనల్ని మనం మరిచిపోవడము, మన గురించి మనం తక్కువగా ఆలోచించడంతో మనము తగినంత అంటే బాబా ఆశించినంత మేరకు మనము చేయగలం. నిస్వార్థ సేవ చేయడమే అది భగవంతుణ్ణి ప్రేమించడం ద్వారా లభిస్తుంది. అంటే ఈ భ్రాంతికి చెందిన ద్వేషం, దురాశ, కోపం ఇలాంటి అవలక్షణాలు మనలోని బలహీనతలన్నీ కూడా తొలగించుకునే అవకాశం ఈ నిస్వార్థ సేవలో లభిస్తాయి.
బాబా కొరకు ఎవరైనా అత్యుత్తమమైన పని చెయ్యాలి అంటే అది నిస్వార్థ సేవ మాత్రమే. అంటే మనము చేసే ప్రతి విషయాన్ని మంచైనా చెడైనా బాబాకు సమర్పించమంటారు బాబా. అలా మనం ప్రతినిత్యము చేసే ప్రతి పనిని ఆయనకు సమర్పణ చెయ్యగలిగితే అది మనం బాబా కోరుకున్నట్లుగా ఆయన సేవ చేస్తున్నట్లే. అంటే సర్వము ఆయనకు సమర్పిస్తూ బాబార్పణం అంటూ మనం ఏం చేసినా కర్మబంధాలలో ఇరుక్కోకుండా మనం చేసినటువంటి అంటే ఆ బాబా చెప్పినటువంటి ప్రవచనాల్ని మనము అవగాహన చేసుకునేందుకు ఉపయోగపడుతుంది. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా అండి. లక్ష్మి గారు నిస్వార్థ సేవ గురించి చాలా విపులంగా ఎంత చక్కగా చెప్పినందుకు మీకు అనేక అనేక ధన్యవాదాలు, అనేక జై బాబాలు. ఇప్పుడు శర్మ గారిని బాబాకి హారతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. జై బాబా శర్మ గారు.
జై మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. हुआ लहर से ही है जिसकी।